మార్కెట్లో కల్తీ పన్నీర్ ఇంట్లోనే పల్లీలతో హెల్తీగా తయారు చేసుకోండి. చాలా ఈజీ. పల్లీలతో సూపర్ పన్నీర్, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. How to make paneer with peanuts. పన్నీర్తో చేసిన వంటకాలను చాలామంది ఇష్టంగా తింటారు. ఇక పలు ఫంక్షన్లో కూడా పన్నీర్ రెసిపీలను వడ్డిస్తుంటారు. అయితే పన్నీర్ను ఇంట్లో చేయటం చాలా మంది షాప్స్ నుంచి కొనుగోలు చేస్తుంటారు. ఇక అధిక సంపాదన కోసం పన్నీర్ను కూడా కల్తీ చేస్తున్నారు అక్రమార్కులు. ఇటీవల బెంగళూరు, అహ్మదాబాద్లో Food and Drugs Control Administration అధికారులు జరిపిన ఆహార తనిఖీల్లో పన్నీర్లో ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఉన్నట్లు తేలింది. ఇక ఆ పన్నీర్ను తింటే ఆరోగ్యం కంటే అనారోగ్యమే ఎక్కువ. అయితే కొద్దిమంది ఇంట్లో చేస్తుంటారు. కానీ ఇలా చేయాలంటే ఎక్కువ మొత్తంలో పాలు కావాలి. ప్రస్తుతం బయట దొరికే పాలు కూడా కల్తీనే. మరి పన్నీర్ను ఎలా తినాలి అనే ఆలోచన వచ్చిందా? అయితే ఓసారి పల్లీలతో పన్నీర్ ట్రై చేయండి. ఏంటి నమ్మలేకున్నారా? మీరు విన్నది నిజమే. వేరుశెనగ గింజలలో సూపర్ సాఫ్ట్ పన్నీర్ చేసుకోవచ్చు. మరి అది ఎలానో చూసేయండి. కావలసిన పదార్థాలు: పల్లీలు ఎనిమిది వందల గ్రాములు, వెనిగర్ రెండు టీ స్పూన్లు. పల్లీలు తయారు చేయ విధానం: ఓ గిన్నెలోకి పల్లీలు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి సరిపడా వాటర్ పోసి సుమారు మూడు గంటలు నానబెట్టాలి. పల్లీలు నానిన తర్వాత నీటిని వంపేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వీలైనంత మెత్తగా, అస్సలు పలుచ పలుకు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్టును ఓ గిన్నెలోకి తీసుకోవాలి. అందులోకి రెండు లీటర్ల వాటర్ పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ పెద్ద గిన్నె మీద జల్లి గిన్నె ఉంచాలి. అందులో పల్చటి కాటన్ క్లాత్ సెట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న పల్లీల మిశ్రమాన్ని పోసుకొని వడగట్టాలి. నీటిని పూర్తిగా వడగట్టిన తర్వాత పిప్పిని పక్కన ఉంచాలి. వడగట్టిన పాలను మరో గిన్నెలోకి టీ జల్లెడ సహాయంతో వడకట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అందులో ఉండే ఏమైనా పలుకులు పోతాయి. స్టవ్ ఆన్ చేసి పాలు ఉన్న గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ వైపు ఓ చిన్న గిన్నెలోకి కొన్ని వాటర్, వెనిగర్ వేసి కలిపి పక్కన ఉంచాలి. పాలు ఓ పొంగు వచ్చి కాస్త మరుగుతున్నప్పుడు ప్రిపేర్ చేసుకున్న వెనిగర్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. అయితే ఇక్కడ పాలు విరగటానికి కాస్త సమయం పడుతుంది కాబట్టి కలుపుతూ చేసుకోవాలి. నిమ్మరసం. పాలు పూర్తిగా విరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మరోసారి జల్లి గిన్నెలో కాటన్ క్లాత్ ఉంచి విరిగిన పాల మిశ్రమాన్ని పోసుకోవాలి. ఆ తర్వాత నార్మల్ వాటర్ పోసి ఓసారి కడిగిన తర్వాత క్లాత్ను క్లోజ్ చేసి గట్టిగా పిండాలి. ఇలా చేయటం వల్ల అందులో ఉన్న వాటర్ పూర్తిగా తొలగి తొలగిపోతుంది. అనంతరం క్లాత్లో ఉన్న మిశ్రమాన్ని స్క్వేర్ చే షేప్ వచ్చేలా సెట్ చేసుకొని క్లాత్ను క్లోజ్ చేయాలి.
ఓ ప్లేట్లో గిన్నెను బోర్లించి పెట్టాలి. ఆ గిన్నె ఆ గిన్నె మీద పన్నీర్ మిశ్రమం ఉన్న క్లాత్ ఉంచి మరో ప్లేట్తో క్లోజ్ చేయాలి. ఈ ప్లేట్ మీద ఏదైనా బరువైన వస్తువును ఉంచి ఓ గంట లేదా రెండు గంటల పాటు అలానే వదిలేయాలి. ఇలా చేయటం వల్ల అందులో ఇంకా ఏమైనా నీరు ఉంటే పోవడంతో పాటు పన్నీర్ గట్టి పడుతుంది. రెండు గంటల తర్వాత క్లాత్ నుంచి పన్నీర్ను బయటకు తీసి నచ్చిన షేపులో కట్ చేసుకుంటే సరి. ఎంతో సాఫ్ట్గా ఉండే పన్నీర్ పల్లీల పన్నీర్ రెడీ. ఇది ఫ్రిడ్జ్లో రెండు రోజుల పాటు ఉంటుంది. పన్నీర్ చిట్కాలు: మొదటిసారి చేసేవారు అయితే ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ పల్లీలు తీసుకొని చేసుకోవచ్చు. ఒకసారి పర్ఫెక్ట్ అయితే మరోసారి ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు. పల్లీలను వీలైతే రాత్రంతా నానబెట్టి అయినా మరుసటి రోజు పన్నీర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీలు ఎంత ఎక్కువసేపు నానితే అంత మెత్తగా గ్రైండ్ అవుతుంది. పల్లీలు రెండు వందల గ్రాములు తీసుకుంటే అర లీటర్ వాటరు, నాలుగు వందల గ్రాములు తీసుకుంటే లీటర్ వాటరు సరిపోతాయి. కాబట్టి మీరు తీసుకునే పల్లీల క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ పాలతో పోలిస్తే పల్లీలతో తయారు చేసిన పాలు విరగటానికి టైం పడుతుంది. అలాగే ఈ పాలు చిన్న ముక్కలుగానే విరుగుతాయి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసమైనా ఉపయోగించవచ్చు. అయితే ఏది వాడినా పాలు విరిగిన తర్వాత వడకట్టినప్పుడు మరోసారి నార్మల్ నీటితో కడగటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే పనీర్లో పులుపుదనం ఉంటుంది కాబట్టి వడగట్టిన వెంటనే వేరే నీరు పోసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్ పన్నీర్తో పోలిస్తే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా నిదానంగా చేసుకోవటం మేలు. ఈ పన్నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంటే పల్లీ వాసన వస్తుంది. కాబట్టి అప్పటికప్పుడు తాజాగా చేసుకుని అయినా వాడుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.